నేమిలో కనలి కదలి ఎగుచున్నది శోభకృత్తిలను వీడి పదిల పరచుడు జ్ఞాపకాలు ప్రిదులకుండా నలిగిపోయిన తలపుల మలుపులందు పదిల పరచుడు జ్ఞాపకాల్ ప్రిదులకుండా నలిగిపోయిన తలపుల మలుపులందు శోభలీలేకనే సాగే శోభకృత్తు ఎంత దురపిల్లెనో ఏమో ఇంతదనుక ఇంచుకంతయు శోభతానీయలేక చాటు చాటుగా రభసల మాటుగాను తలలు తెగినట్టి తరువుల చెలువు జూచి తలలు తెగినట్టి తరువుల చెలువు జూచి క్రొత్త చివురులు దొరకని కోకిలమ్మ గొంతు విప్పగలేదయ్యే సంతసముగా పంచబంగాళమైపోయే పంచమంబు తోటమాలియ కూల్సగ తోటనంతా తోటమాలియ కూల్సగ తోటనంతా క్రొత్త బలములు తోడుగా క్రోధమూని వచ్చుచున్నది కోకిలా పంచమాన గొంతు సవరించి వినిపించు క్రోధికీవు గొంతు సవరించి వినిపించు క్రోధికీవు శుభము శోభల కృతములు అభములయ్యే. శుభకృత్తు శోభకృత్తు ఏమి ఇవ్వలేదు, శుభాన్ని ఇవ్వలేదు, అభాలు తప్ప. శుభము శోభల కృతములు అభములయ్యే నేతి బీరల చందాన నేతి నేతి క్రోధి అటులనే కారాదు క్రుద్ధయగుచు దుష్ట సంహారమునరించి శ్రేష్ఠయగుత. క్రోధి అటులనే కారాదు క్రుద్ధయగుచు దుష్ట సంహారమునరించి శ్రేష్ఠయగుత.
క్రొత్త మొలకలు నాటి క్రొంగ్రొత్తగాను, క్రొత్త మొలకలు నాటి క్రొంగ్రొత్తగాను పెంచగావలె తోటను త్రుంచి ముండ్ల రోధులెవరు రాకుండా క్రోధి కాచి ఫలములిచ్చుత పున్నమ వెలుగులట్లు. తెలుగు బాలల ముద్దుల పలుకులందు కోయిలలు దాగి రాగాల కూతబెట్ట మురిసి విరిసెడుగావుత విరుల సిరులు క్రొత్త వాసంత పరిమళాల్ అత్తమిల్ల. పోలవరమది రైతుల మూలవరము, పాడి పంటలు దీపించు పరమవరము, అరయ కొలువుల కమరావతి రవునౌచు, అరయ కొలువుల కమరావతి రవునౌచు రాణగాంచెడుగాక సామ్రాజ్యమంతా. తెలుగు దివ్వెలు విశ్వాన వెలుగుగాక, తెలుగు పదముల సవ్వడులెలుగులెత్తి రాగమలుకుచు నినదించి రక్తిగూర్చి తెలుగు వెలుగులు నిలచుట ఇలను సతము. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.